శ్రీ గణేశాయ నమః, శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. మన దేశం గురించి విదేశీయులు ఎంత గొప్పగా చెప్పారో విందాం. లెక్కించడం ఎలాగో మాకు నేర్పిన భారతీయులకు మేము ఎంతో రుణపడి ఉన్నాం. ఆ పరిజ్ఞానమే లేకపోతే చెప్పుకోదగిన ఒక్క వైజ్ఞానిక ఆవిష్కరణ కూడా సాధ్యమయ్యేది కాదు. ఆల్బర్ట్ ఐన్స్టీన్ ప్రపంచ ప్రఖ్యాత జర్మన్ శాస్త్రవేత్త. భారతీయ దార్శనికులు ప్రవచించిన ఆధ్యాత్మిక మర్మాలు ఐరోపా దేశంలోని గొప్ప వేదాంతులను సైతం బడిపిల్లలలాగా కనపడేటట్లు చేస్తాయి. టిఎస్ ఇలియాట్ అమెరికా దేశానికి చెందిన ప్రసిద్ధ బ్రిటిష్ కవి. భారతీయ వేదాంతాలపై కొంతమందితో చేసిన చర్చల ఫలితంగా అప్పటి వరకు తికమక పెట్టిన క్వాంటం ఫిజిక్స్ సూత్రాలు నాకు అర్థవంతంగా కనిపించాయి. వెర్నర్ హైసెన్బర్గ్ జర్మనీ శాస్త్రవేత్త. ఆధునిక భౌతిక శాస్త్రంలో పేరు పొందినవి, శాస్త్రీయ విజయాలుగా పొంగిపోతున్నవన్నీ పురాతన హైందవ జ్ఞానం నుండి స్ఫూర్తి పొందినవే, పునర్నిర్మించినవే. జూలియస్ are Oppenheimer ప్రపంచ ప్రఖ్యాత భౌతిక శాస్త్రవేత్త. పాశ్చాత్య విజ్ఞాన శాస్త్రానికి ఉన్న ఆధ్యాత్మిక రక్తహీనత నుంచి కాపాడటానికి తూర్పు నుంచి పడమర దేశాలకు రక్త మార్పిడి జరగాలి. ఎర్విన్ ప్రోడింగర్ ప్రఖ్యాత భౌతిక శాస్త్రవేత్త. ఖగోళ, భౌతిక, ఆధ్యాత్మిక మొదలైన శాస్త్రాలు మనకు గంగా తీరం నుండే లభించాయి అనేది నిశ్చయం. ఫ్రాంకా వాల్బెర్ ఫ్రెంచి విప్లవంలో ముందున్న వ్యక్తి. భారతదేశం మతాలకు నిలయం, మానవ జాతికి తొలి ఊయల, భాషల పుట్టినిల్లు, ఇతిహాసాలకు అమ్మమ్మ, సంప్రదాయాలకు అమ్మలగన్న అమ్మ. భారత్ సర్వ మానవులు ఒక్కసారైనా భారత్ను సర్వ మానవులు ఒక్కసారైనా దర్శించాలని ఉబలాటపడే నేల. ఒకసారి ఆ కోరిక తీరితే మిగిలిన వారికి మిగిలిన ప్రపంచం వారికి తృణప్రాయమే. మార్క్ ట్వైన్ అమెరికన్ రచయిత. వేదాలు నన్ను విడవక వెంటాడుతాయి. వాటిలో నేను శాశ్వత సమాధానం, అంతులేని బలం, ఎడతెగని శాంతి కనుగొన్నాను. రాల్ఫ్ వోల్ట్ ఎమర్సన్ ప్రముఖ అమెరికా రచయిత, వ్యాసకర్త. భారతీయులారా, మీ జ్ఞాన సంపదను చూస్తే నాకు అసూయ కలుగుతోంది. నేను పుట్టింది గ్రీసులోనైనా ఆత్మ మాత్రం భారతదేశంలోనే ఉంది. క్వీన్ ఫ్రైడ్రికా భారతదేశ సాహిత్యం ఆధ్యాత్మికతతో ఎంతో స్ఫూర్తి పొందిన గ్రీకు పరిశోధకురాలు, గ్రీ గ్రీకు రాజు కింగ్ పాల్ భార్య క్వీన్ ఫ్రెడ్రికా. శ్రీ గురుభ్యో నమః. భారత్ మాతా కీ జై.